కుప్పం మండల పరిధిలోని మల్లానూరు గ్రామ పంచాయతీలో వెలిసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుందని మల్లనూరు పొన్నంగూరు గ్రామస్తులు తెలిపారు. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆలయాన్ని పరిశుభ్రం చేసేందుకు ఆలయానికి వెళ్ళగా శక్తి అనే వ్యక్తి ఆలయానికి తాళాలు వేశారని పేర్కొన్నారు. ఆలయానికి తాళాలు ఎందుకు వేశారని శక్తి అనే వ్యక్తిని ప్రశ్నించగా, నేను ఊరి గౌండర్, మీరు ఎవరు నన్ను అడగడానికి అని గ్రామస్తులపై దుర్భాషలాడినట్లు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయానికి సంబంధించిన స్థలాన్ని కొంతమంది అధికార పార్టీ నాయకులు ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఈ విషయమై కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు. 11 గ్రామాలు కలిపి ఆలయ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయానికి శక్తి అనే వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఈ విషయమై సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
రైతు పెట్టుబడి మీద 50% లాభంతో మద్దతు ధర అందించి అన్నదాతల జీవితాల్లో మార్పు.